హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఇవాళ వచ్చేసరికి జామ్దాని అండి. జామ్దానీలో కూడా చాలా హెవీ శారీస్ వచ్చాయి. బాగుందండి శారీ. ఒకసారి నేను శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్కి వచ్చేసరికి బుటీస్ ఇచ్చాడు. చాలా బాగుంది కలరు, లైట్ పింక్ కలర్ అండి. ఇవి డ్యామేజీ అండి. డ్యామేజీ ఎక్కడైనా రావచ్చు, రాకపోవచ్చు. అయితే నేను డ్యామేజీ ఎక్కడైనా వస్తే చెప్తానండి. శారీ మొత్తం కూడా ఇలా నిలువు స్ట్రైట్స్ ఇస్తాడు. శారీ బార్డర్ వచ్చేసరికి మనకి ఇలా వచ్చాయండి, బంచెస్ వచ్చాయి. శారీ అయితే చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ అయితే చాలా బాగుంది. ఇదండి బార్డరు. ఇదంతా కూడా వీవింగేనండి. ఇదంతా కూడా వీవింగే. ఇలా బార్డర్ వస్తుందండి. అరే ఏంటి ఉంచావా నువ్వు? ఇవాళ నీకేంటి సపోర్ట్ లేదా? శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుందండి శారీ అయితే. ఓకేనా? లైట్ బేబీ పింక్ అండి. సూపర్ ఉందండి శారీ. బార్డర్ వచ్చేసరికి ఇలా బంచెస్ ఇస్తాడు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇంతే బాగుంది. చీర అయితే చాలా బాగుంది. ఇలా పళ్ళు వచ్చింది. చాలా బాగుందండి. ఓకేనా? ఇవి ఎక్కువ పీసెస్ రాలేదండి. చాలా బాగుంది. ఒకటో నెంబర్ అండి. ఏడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. ఓకేనా? డ్యామేజీలో అయ్యానండి. డ్యామేజీ ఎక్కడైనా వస్తే నేను చెప్తాను. పళ్ళు ఇదిగోండి, నేను చెప్పాను కదా డ్యామేజీ అండి అని. ఇదిగోండి ఇక్కడ వచ్చింది డ్యామేజీ. ఓకేనా? శారీ అయితే చాలా క్లాసీ ఉంది. సూపర్ ఉందండి, నిజంగా చాలా బాగుంది. ఓకేనా? శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ అలాగే వచ్చింది. పళ్ళు దగ్గర వచ్చిందండి డ్యామేజీ. ఇదండి, ఇది బ్లౌజు. కలర్ అయితే చాలా బాగుంది. శారీ కూడా నిజంగా చాలా బాగుందండి. మొత్తం శాండిల్ కలర్ అండి. చాలా చాలా బాగుంది. రెండో నెంబర్ అండి.
ఫ్రీ షిప్పింగ్ అండి. డ్యామేజీ నేను క్లారిటీగా చూపించానండి, అక్కడే ఉంది డ్యామేజీ. ఓకేనా? యాక్చువల్గా ఇవి డ్యామేజ్ పీసెసేనండి. డ్యామేజీ ఎక్కడైనా వస్తాయని బుకింగ్ చేసుకోండి. ఇంకా మేము శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. మీరు ఒక్కోసారి శారీస్ ఓపెన్ చేసినా కూడా చూపించట్లేదంటే మా కంటికి ఇప్పుడు మేము ఇలా శారీ చూపించేటప్పుడు ఒకసారి ఇలా చూపిస్తామండి. మొత్తం ఒకేసారి ఇలా మా కంటికి కనపడితే ఖచ్చితంగా చూపిస్తాను నేను. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి, సారీ. శారీ మొత్తం కూడా ఇలా క్రీమ్ కలర్ మీద ఇలా మంగళగిరి చెక్స్ లాగా ఇచ్చాడు. ఇదిగోండి, ఇది మంగళగిరి చెక్స్. బార్డర్ వచ్చేసరికి భలే ఉంది బార్డర్, చాలా బాగుంది నిజంగా. ఎక్సలెంట్ పీసెస్ ఇవి. డ్యామేజ్ అయితే నేను చూపిస్తాను. ఇలా బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. చాలా క్లాస్గా ఉంది శారీ కూడా. ఇది బ్లౌజ్, పళ్ళు. ఓకేనా? మంచి లైట్ కలర్ అండి, చాలా బాగుందండి నిజంగా చాలా బాగుంది. మూడో నెంబర్ అండి, ఏడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. పళ్ళు మొత్తం కూడా వీవింగేనండి, గుచ్చుకోవడం అలా ఏమీ ఉండదు, మొత్తం వీవింగే. బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. ఇది ఒక ఆఫ్ వైట్ అండి. ఆఫ్ వైట్ మీద ఫుల్గా వీవింగ్తో ఇచ్చాడు, చాలా బాగుంది. ఓకేనా? డ్యామేజీ అనేది కనపడితే నేను పర్టికులర్గా చెప్తాను, ఎక్కడొచ్చింది అనేది కూడా చెప్తానండి. ఓకే, ఇది బ్లౌజ్ సూపర్ ఉంది కదా, కలర్ కూడా మస్తున్నాయి, అన్నీ లైట్ కలర్సేనండి. చాలా బాగుంది నిజంగా, చాలా చాలా బాగుంది. నాలుగో నెంబర్ అండి, ఏడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీస్లో మొత్తం కూడా వీవింగేనండి ఇదంతా కూడా. ఓకే, పళ్ళు ఇదిగోండి, పళ్ళులో ఇక్కడ వచ్చిందండి డ్యామేజీ ఒక ఇంత. నేను ఫోన్లో ఫోన్లోనే చూపించేస్తాను. ఇంత ఒక రెండు ఇంచులు అనుకోండి అంతే. పళ్ళు శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. భలే ఉంది అయితే శారీ, ఎంత మెత్తగా ఉందో ఈ చీర అయితే. శారీ మొత్తం కూడా ఇలా బుట్టీస్ వస్తాయి.
ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుందండి, చాలా బాగుంది. ఇదిగోండి ఇక్కడ వచ్చింది. ఇది బ్లౌజ్. ఓకే, ప్యూర్ జాందాని అండి. పళ్ళులో అలా వచ్చింది. ఓకేనా? మీరు అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టుకోండి. వచ్చాక నాకు అలా ఉంది ఇలా ఉందని మాత్రం అనొద్దు ప్లీజ్, దయచేసి. ఐదో నెంబర్ అండి, ఆరు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. అయితే ఇది వచ్చింది కదా, మరి వీటి దీన్ని తగ్గించడం అంటే అసలుకే ఆల్రెడీ తగ్గించే పెట్టానండి. అయితే డ్యామేజ్ ఇలా ఇది కూడా లేకపోతే ఏడు యాభై, ఇది ఉంది బట్టి ఆరు వందల తొంభై తొమ్మిది, ఏడు వందలకు పెట్టాను. ఓకేనా? అక్కడ ఒక చోట ఇంకెక్కడా లేదు. ఇది బ్లౌజ్ అండి, చాలా పెద్ద బ్లౌజులు ఇచ్చాడండి. అసలు లైట్ పర్పుల్ కలర్. ఇది ఫోన్లో కన్నా కూడా విడిగా మస్తుంది ఈ కలరు. ఇదండి బార్డర్ వచ్చేసరికి ఇలా చక్కగా జరీ బార్డర్ ఇచ్చాడు. కలర్ లైట్ పింక్ అండి, అదే లైట్ పర్పుల్ కలర్, చాలా లైట్. ఫోన్లో కంటే విడిగా చాలా బాగుంది, చాలా క్లాసీ ఉంది శారీ, కడితే కూడా బాగుంటుంది. ఓకేనా? ఎక్కడైనా డ్యామేజ్ ఉందేమో చూస్తాను, డ్యామేజ్ లేకపోతే చూ చెప్తాను. డ్యామేజ్ ఎక్కడా లేదండి. ఓకేనా? ఆరో నెంబర్ అండి, ఏడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలా. దీంట్లో ఒక రకమైన సెల్ఫ్ డిజైన్ కనబడుతుందా మీకు? దీంట్లో సెల్ఫ్ డిజైన్ ఉందండి. శారీ క్వాలిటీ అయితే నిజంగా భలే ఉందండి, ఎంత బాగుందో తెలుసా. ఇది పళ్ళు సూపర్ ఉందండి. ఏడో నెంబర్ అండి, ఏడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి.
అంటే.
పళ్ళు, బ్లౌజు, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. బాగుందండి, చాలా బాగుంది శారీ. అన్నీ వైట్ మీదే వస్తాయండి, మీకు తెలుసుగా జామ్దాని అంటే కలర్సే తక్కువ వస్తాయి. మంచి లైట్ కలర్స్, అన్నీ లైట్ కలర్సే. మీకు ఎవరికైనా కావాలి అంటే మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే బడ్జెట్ రేట్లో తక్కువలో చాలా మంచి మంచి శారీస్ వచ్చాయి. ఎనిమిదో నెంబర్ అండి, ఏడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది.
మంచి బేబీ పింక్. ఫస్ట్ శారీ చూపించింది వేరు, ఇది వేరు, దీని డిజైన్ కూడా వేరు. మస్తుంది శారీ అయితే. ఇది మంచి బేబీ పింక్. ఇది బ్లౌజు, బ్లౌజ్కి బార్డర్ ఇలా వస్తుంది. ఓకేనా? శారీ మొత్తం కూడా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ వచ్చింది. ఎంత బాగుందండి శారీ, కత్తే ఉంటుంది, సూపర్ ఉంటుందండి శారీ కడితే. నిజంగా చాలా బాగుందండి, నిజంగా చెప్తున్నా బాగుంది. పళ్ళు. ఓకేనా? తొమ్మిదో నెంబర్ అండి. ఏడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి మాత్రం. సేమ్ పీసే అయితే డిజైన్ వేరు కదా.
కలర్ వేరు, డిజైన్ వేరు. అది పింకు, లైట్ పింకు.
లైట్ పర్పుల్ అండి బ్లౌజు. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. బాగుందండి చీర. బార్డర్ వచ్చేసరికి చిన్న బార్డర్ ఇచ్చాడు. అస్సలు ఫోన్కి కలర్ సెట్టే అవ్వలేదండి. విడిగా అయితే ఎంత బాగుందో చూడ్డానికి, ఫోన్లో అస్సలు బాగోలే, లైట్గా కనబడుతుంది. లైట్ పర్పులే. ఏమైంది?
ఇది ఫోన్ కోసుకుంటున్నా, వేసుకున్నా కూడా ఇట్లా అన్నా కదా అనేటప్పటికి
శారీ మొత్తం శారీ మొత్తం ఇలాగే వస్తుందండి. చాలా బాగుంది. ఓకేనా? బ్లౌజ్ పళ్ళు లైట్ పర్పుల్ కలర్ అండి, చాలా బాగుంది. పదో నెంబర్ అండి, పదకొండు వందల యాభై నుంచి పదో నెంబర్ అండి. ఏడు యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్ అండి, ఎంత బాగుందో తెలుసా? పెద్ద బ్లౌజ్ ఇస్తున్నాడు, చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఇలా. ఎందుకు నా కూడా చేస్తున్నాను కదా నీతో పాటు, ఎందుకు ఇక్కడికి వెళ్తుంది? శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. మంచి బుట్టీసు, బార్డరు. ఓకేనా? చక్కగా ఉందండి శారీ. పళ్ళు పదకొండో నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. సేమ్ పీసులు టూ ఉన్నాయి.
బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా బార్డర్ ఇలా వస్తుంది. మంచి బుట్టీస్ ఇచ్చాడు, అందంగా ఉంది శారీ కూడా. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ అయితే ఇవి మాకు డ్యామేజ్లోనే వచ్చాయి. ఇదిగోండి, డ్యామేజ్ అంటే అతి చిన్న సూక్ష్మ లోపాలే. ఇదిగోండి, ఇలా ఒక్క చోట వచ్చింది, కుర్చీల్లోకి వెళ్ళిపోయింది అది. పళ్ళు. ఓకే, సూపర్ ఉంది కదా. పన్నెండో నెంబర్ అండి. ఏడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఫొటోస్ పెట్టేసి వదిలేయొద్దండి ప్లీజ్, my request. Photos పెట్టి వదిలేస్తున్నారు, అప్పుడు ఫొటోస్ కూడా పెట్టద్దు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటేనే తీసుకుందామన్న ఆలోచన ఉంటేనే ఫొటోస్ పెట్టండి. ఊరికనే పెడుతూ ఉంటే ఇబ్బంది అవుతుందండి మాకు. ఓకేనా? ఇది శారీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. పళ్ళు శారీ మొత్తం కూడా ఇలా బంచెస్ బంచెస్గా ఇచ్చాడు, చాలా డిఫరెంట్గా ఉంది. కడితే కూడా మనకి అంతే బాగుంటుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ ఐటమ్ అయితే ఎక్సలెంట్ ఉంది. డ్యామేజ్ అనేది నేను ఉంటే పర్టికులర్గా చెప్తున్నాను. ఓకేనా? వాళ్ళు బ్లౌజ్ రాలేదా?
అవును.
పదమూడో నెంబర్ అండి. ఏడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్, బ్లౌజ్ రాలేదండి. సేమ్ పీస్ ఓపెన్ చేసాము, డిట్టో ఇది కూడా అలాంటిదే. బ్లౌజు శారీ మొత్తం కూడా ఇలా బార్డర్ వస్తుంది. ఓకేనా? దానికి పై బార్డర్కి వచ్చింది, దీని కింద బార్డర్కి వచ్చింది. నాకు నెంబర్తో సహా పిక్ పెట్టండి. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. పళ్ళు. పద్నాలుగో నెంబర్ అండి. ఏడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఓకే, thank you అండి.